Welcome to S S V T V five news channel. ప్రజల జీవితాలతో ఆడుకుంటున్న దళారులు మరియు గోదాం యాజమాన్యం. దమ్మాయిగూడ ఆల్వాల్లోని దేవతా ఎంటర్ప్రైజెస్ కిరాణా ఆహార పదార్థాల రీప్యాకింగ్లో నిమగ్నమై ఉంది. అపరిశుభ్రమైన ప్రాంగణం, సరైన లైసెన్స్ లేదు. గడువు ముగిసిన లైసెన్స్తో కూడిన ప్యాక్డ్ ఫుడ్ ఆర్టికల్స్, అనుమానాస్పద ఆహార కథనాలు ఎత్తివేయబడ్డాయి మరియు విశ్లేషణ కోసం నాచారం స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీకి పంపబడతాయి. దాదాపు లక్ష రూపాయల విలువ గల ఆవాలు, జీరా, మెంతిపిండి, మిశ్రీ, సబ్జా విత్తనాలు మొదలైనవి గడువు ముగిసిన ఎఫ్ఎస్ఎస్ఏఐ లైసెన్స్తో ప్యాకింగ్ చేసినందుకు స్వాధీనం చేసుకున్నారు. సరైన లైసెన్సులు లేకుండా ప్రాంగణాన్ని నడుపుతున్నందుకు చర్యలు తీసుకోవడం జరిగింది. అపరిశుభ్రమైన పరిస్థితుల్లో ఆహార పదార్థాల ప్యాకింగ్పై చర్యల కోసం ఉన్నతాధికారులకు నివేదిక సమర్పించారు.